ముగించుకుంటాం. ఇటు చూడాలి, ఇప్పుడు మెయిన్ లెసన్ ఒకటి బైబిల్లో కథ వింటాం, తర్వాత లాస్ట్ హ్యాండ్ వర్క్ ఉంటుంది, తర్వాత లాస్ట్ క్లోజింగ్ లెసన్. కరెంట్ వచ్చింది కాబట్టి అవకాశం ఉంటే, టైం ఉంటే మళ్ళీ యాక్షన్ సాంగ్స్ ఒక రెండు లాస్ట్లో పాడి ముగిద్దాం. ఓకే, లేకపోతే టైం లేకపోతే యాక్షన్ సాంగ్స్ ఇక క్లోజ్. పాటలు చాలా బాగుంటాయి, ఇంకా పాడుకోవాలనిపిస్తుంది కానీ మరి టైం కూడా కావాలి కదా, లెసన్స్ కూడా వినాలి. ఏడన్నా ప్రార్థన పెట్టి ఓన్లీ పాటలు పాడి ముగించారనుకో ఉపయోగం ఏముంటుందా? మెయిన్ వాక్యం చెప్పుకోవాలి కదా. అట్లానే మనకు కూడా వీబీఎస్లో కథ చెప్పుకోవాలి. కథలు అంటే ఒట్టి పాటలు పాడుకొని వెళ్తే పాటల కచేరీ అయిపోద్ది. అర్థమైందా? సో ఈరోజు కూడా మీకు మంచి లెసన్. నిన్న నిన్న ఉదయం ఏం కథ విన్నారు? నిన్న ఉదయం నిన్న ఉదయం ఒక లెసన్ విన్నారు. ఏంటది? నిన్న నిన్న ఉదయం తప్పైన కుమారుడు. అట్లా నిన్న లాస్ట్లో కూడా ఒక కథ విన్నారు. ఏంటది? సిలువ విలువ. వెరీ గుడ్, మొత్తాన్ని గుర్తుపెట్టుకున్నారు. ఈరోజు ఇప్పుడు కూడా మీకు ఒక కథ వినిపిస్తే ఇక్కడ ఒక పేరు కనపడుతుంది చూడండి. ఏం పేరు? Here is the name. What is thus? అందరు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పిల్లలే. లాజరస్. లాజర్ అనే పేరు వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉండారా? లాజర్ అనే పేరు ఎవరికి? వాళ్ళ నాన్నకు ఉండటం, నీకు కాదులే, నువ్వు చేత. ఓకే, ఒక బ్రదర్ ఉండేవాడు, మొత్తానికి రాలేదు ఇవాళ. లాజర్ లాజర్ అనే ఒక ఆయన గురించి ఒక రకంగా ఒక యవనస్తుడు, యంగ్ మ్యాన్ అని చెప్పొచ్చు కదా. చూడండి, ఇక్కడ చూడండి, ఈ బొమ్మ కనపడుతుంది చూడండి. ఇక్కడ ఏముంది? దీంట్లో ఏముంది? ఈ బొమ్మలో ఏముంది చూడండి. ఎంతమంది వ్యక్తులు ఉన్నారు ఈ బొమ్మలో? ఎంతమంది ఉన్నారు? Three persons. Very good, మీకు మ్యాథమెటిక్స్ బాగా వచ్చు, కౌంటింగ్. ముగ్గురు వ్యక్తులు ఉన్నారు కదా. ఎలా ఉన్నారు? ముగ్గురు నుంచున్నారా? ఒక ఆయన పడుకున్నాడు. అసలు విషయం ఏంటంటే ఆయన పడుకోవడం కాదు. అక్కడ ఏమైందంటే ఒక చిన్న ఊరుంది. ఇప్పుడు మనకి మహానాడులాగా, మహానాడు అంటేనేమో విజయవాడలో ఒక ఏరియా, ఒక చిన్న ఊరుంది, బేతనియా అనే ఊరుంది. బేతనియా ఎప్పుడైనా విన్నారు ఈ పేరు? కొన్ని మందిరాలకు పేరుంటాయి బేతనియా కదా, బేతనియా అని ఉంటుంది. కొన్ని కొంతమంది ఇళ్ళకు కూడా పెట్టుకుంటారు బేతనియా అని. సో ఒక చిన్న హ్యామ్లెట్ అంటే ఒక చిన్న విలేజ్, ఒక చిన్న గ్రామం, కొంతమంది ఉండే ఒక పల్లెటూరు, చిన్న విలేజ్ ఉంది. ఆ విలేజ్లో ఇక్కడ వినాలి పిల్లలు, ఒక విచారం ఏంటో తెలుసా? ఇప్పుడు మీ అందరికీ మమ్మీ డాడీస్ ఉన్నారు మనకు కదా, మనందరం మమ్మీ డాడీ. ఇక్కడ వీళ్ళ ముగ్గురు ఎందుకున్నారో తెలుసా? వీళ్లకు మమ్మీ డాడీ ఇద్దరు చనిపోయారు కదా. ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఎంత బాధ వేస్తుంది. ఒకసారి మరి ఒక అమ్మాయి చనిపోతూ ఒక లెటర్ రాసింది, న్యూస్లో కూడా వచ్చింది. ఏంటంటే ఆ అమ్మాయి బాధ ఏంటో, ఎందుకు చనిపోయింది తెలుసా? హాస్టల్లో వేశారంట వాళ్ళ చుట్టాలు, ఆ అమ్మాయికి ఆ మమ్మీ డాడీ చనిపోయారు. హాస్టల్ వేసి ఎవరు తీసుకెళ్ళట్లేదు. సెలవులు వస్తే అందరికి సెలవులు వస్తే సంతోషం కదా, ఇంటికి వెళ్ళకెళ్ళవచ్చు. ఆ అమ్మాయికి సెలవులు రాకుండా ఉంటే బాగుండు అనుకుంటుందంట. ఎందుకంటే తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు లేరు, హాస్టల్ క్లోజ్ చేస్తే ఎటు పోవాలి, ఎవరింటికి పోవాలి తెలియక సెలవులు రాకుండా ఉంటే బాగుండు అనుకుంటుందంట. చూడండి ఎట్లా ఉంది. సెలవులు వచ్చి అందరు వెళ్తుంటే అందరికీ వాళ్ళ మమ్మీ డాడీ వస్తే ఈ అమ్మాయికి ఎవరు రారు, అందరి వైపు చూసేది. సెలవులు వస్తే అందరు ఇళ్ళకి వెళ్తే ఏ ఇంటికి వెళ్ళాలో తెలియదు. అందుకే అది చాలా కష్టమై ఎవరు రాక బంధువులు పట్టించుకోక బాధతో ఈ లెటర్ రాసి, నాకు కూడా మమ్మీ డాడీ ఉంటే సెలవుల్లో నేను కూడా వెళ్ళేవాడిని, అందరికి మమ్మీ డాడీ వస్తుంటే నాకు కూడా మమ్మీ డాడీ వస్తే బాగుండు అనిపించింది, నాకు లేరు, ఈ లోకంలో ఉండలేను, నాకు మమ్మీ డాడీ లాగా ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు అని చనిపోయింది, ఆత్మహత్య చేసుకో. చూసారా, it's so sad condition. తల్లిదండ్రులు లేరు అంటే చాలా విచారకరం. అందుకే మనకు కొన్ని ఉన్నప్పుడు అటు విలువ తెలియదు. కరెంట్ ఉన్నప్పుడు కరెంటు విలువ, పోయినాక అందరూ ఇసురుకుంటున్నారు, వస్తే బాగుండే ఎదురు చూస్తున్నారు. కరెంట్ లేకపోతేనే కాసేపు ఉండలేకపోతే, కరెంటును భూమి మీద కలుగు చేసిన దేవుడు లేనప్పుడు, దేవుడు లేకుండా ఇంకా అంత విచారం. దేవుడు కలుగు చేసింది ఏదైనా కష్టమే. గాలి లేకపోతే ఎంత కష్టం కదా. గాలి లేకుండా ఉంటామా? ముక్కు మూసుకొని రెండు మూడు నిమిషాలు ట్రై చేసే లేకనే గబుక్కుని తీసేసి అమ్మో అంటూ రొప్పుతారు. సో వితౌట్ గాలి లేకుండా మనం ఉండలేం, కరెంట్ లేకుండా ఉండలేం. అట్లానే తల్లిదండ్రులు లేరు. ఇక్కడ ఎందుకు ఈ ముగ్గురున్నారంటే, బేతనీ అనే ఒక చిన్న ఊర్లో, యెరూషలేం ప్రాంతంలో తల్లిదండ్రులు చనిపోయిన ముగ్గురు, మరి అప్పుడే ఎదుగుతున్న పిల్లలు అనొచ్చు, యవనస్తులు అనొచ్చు, యంగ్ చిల్డ్రన్, అప్పుడే యవన యవన కాలంలో కడుగు పెడుతున్న ముగ్గురున్నారు. చూడండి, వీళ్ళల్లో మరి ఒక ఆమె మార్తా, ఇంకొక ఆమె మరియా, వాళ్ళ తమ్ముడి పేరు లాజర్. థర్డ్, ఫస్ట్ మార్తా అనే ఆమె పెద్ద ఆమె, తర్వాత సెకండ్ మరియా, పెద్దక్క చిన్నక్క అంటారు కదా, లాస్ట్ వాడు లాజర్. ఒకరోజు ఈయనకు ఏమైందో కానీ ఒక అనారోగ్యం, ఫర్ ఎగ్జాంపుల్ జ్వరం వస్తుంది, అట్లాగూ మరణకరమైన రోగం, అంటే చాలా సివియర్ ఫీవర్ అనుకోండి. మనం కొన్ని విషయాలు ఆ చిన్నదే అని ఏది అనుకోలేం. జ్వరం కూడా చనిపో జ్వరంలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు తెలుసా.
ఇది చూడ, వినాలి. మనం ఏది కూడా చిన్నదే దీనిదేముంది అనుకోలేము కదా. ఇప్పుడు నేను చిన్నప్పుడు విన్నాను, ఒక ఒక చిన్న పిల్ల ఒక ఊర్లో కాలుకు ముళ్ళు గుచ్చుకొని ముళ్ళు వలన చనిపోయింది. నేను అప్పుడు ఆశ్చర్యపడ్డా, అరే ముళ్ళు వలన కూడా చనిపోతారా అని ఆశ్చర్యపడ్డాను. మీలాగా ఒక ఆరో తరగతి చదివే అమ్మాయి ఒక గొర్రెలు గొర్రెలు కాసుకునే వాళ్ళ ఫ్యామిలీలో ముళ్ళు గుచ్చుకొని చనిపోయింది. వాళ్ళు పట్టించుకోక నిర్లక్ష్య పెట్టి చని అర్థమైందా? సో దేవుడు కాపుదల లేకపోతే ముళ్ళు వలన కూడా చనిపోతాం, చాలా ప్రమాదం. సో అట్లానే ఈ లాజరు అనే అబ్బాయికి జ్వరం, విపరీతమైన జ్వరం. ఎంత జ్వరం అంటే మరి వాళ్ళు భయపడిపోయారు. ఈ జ్వరంలో వాళ్ళు ఏం చేశారంటే, ఈ జ్వరంలో యేసు ప్రభుకు, అంటే ఆయన రోగిగా ఉన్నప్పుడే ఈ ఫ్యామిలీకి యేసు ప్రభు తెలుసు. యేసు ప్రభు సజీవంగా ఉన్న దినాల్లో. అందుకే యేసు ప్రభు అనేది కల్పితం కాదు. దేవుళ్ళుగా చెప్పబడే ఎవరిని వాస్తవంగా రుజువు చేయలేము. కానీ యేసు ప్రభు చరిత్రలో లేడు అని ఎవడు రుజువు చేయలేడు, అంత సత్యం. సో యేసు ప్రభు శరీరధారిగా ఉన్న దినాల్లో వాళ్ళు కబురు పెట్టారు. ఈ ఫ్యామిలీకి బాగా టచ్ అనమాట. ఆయన యెరూషలేము వచ్చినప్పుడల్లా వీళ్ళ దగ్గరికి వస్తాడు, ఎందుకంటే తల్లిదండ్రులు లేరు అని ప్రేమిస్తాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, పేదల్ని, తల్లిదండ్రులు లేని వాళ్ళని, బలహీనుల్ని అందరూ అసహించుకున్నట్టు మనం అసహించుకోకూడదు. మనం జాలిపడాలి. అది దేవుని మనసు, వాళ్ళకి చేతనైంది సహాయం చేయాలి. సో యేసు ప్రభు వీళ్ళకి బాగా పరిచయం అనమాట. సో వీళ్ళ తమ్ముడు రోగిగా ఉండి బాగా జ్వరంగా ఉన్నప్పుడు కబురు పెట్టారు, అయ్యా మరి మా తమ్ముడు బాగాలేదు, త్వరగా రమ్మని చెప్పండి అని. ఆయన వస్తే మా తమ్ముడు బాగుపడతాడు. అయితే ఆయనకి ఇంకా లేట్ అయిపోయింది. అక్కడ ఆయన పరిచర్యలో కొంత ఆలస్యం అయింది. ఒక్కొక్కసారి మనకు కూడా ఉదయం లేట్ అయింది. ఆలస్యం అయిపోయి ఇంకా రెండు రోజులు అక్కడే ఉన్నాడు. చివరికి ఏమైంది తెలుసా? ఈ లాజరు చనిపోయాడు. చనిపోయినాక యేసు ప్రభు తన శిష్యులను తీసుకొని వచ్చే సమయానికి ఆయన చనిపోయాడు. ఇక్కడ అందుకే ముందు రోగి, తర్వాత చనిపోయాడు. చనిపోయినాక యేసు ప్రభు ఇదిగో తన శిష్యులతో వచ్చాడు. ఇదిగో యేసు ప్రభు చూడండి, ఇక్కడ యేసు ప్రభు ఆయన శిష్యులను వెంటబెట్టుకొని ఈ బేతనీకు వచ్చాడు. ఎందుకంటే ఈ ఫ్యామిలీ బాగా ఇష్టమైన ఆయన. లాజరు బాగాలేదన్నారు కదా, మరి ఆయన సంగతి విచారిద్దామని వచ్చాడు. వస్తే ఆ ఊర్లోకి వచ్చేలేకనే చెప్పారు, అయ్యో ఆయన ఆల్రెడీ చనిపోయాడు, ఆల్రెడీ పాతి పెట్టాడు కూడా, నాలుగు రోజులు అవుతుందని. అయితే ఆయన వచ్చాడన్న విషయం తెలిసి ఈ వాళ్ళ అక్కలు ఉన్నారు కదా, లాజరుకి ఇద్దరు అక్కలు ఉన్నారు, మరియా, మార్తా. ఫస్ట్ పెద్ద మార్తా, తర్వాత మరియా. ఈ మార్తా అనే ఆమె పరిగెత్తుకుంటా యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. చూడండి, మార్తానామ వచ్చి ఏం చేస్తుంది? చాలా యాంగ్జైటీగా, బాధగా, అయ్యా నువ్వు ముందే వచ్చి ఉండడితే మా తమ్ముడు బాగయ్యేవాడు, నువ్వు స్వస్థపరిచేవాడివి, నువ్వు లేట్ చేసావు, మరి ఎందుకు వచ్చి ఉండేది బాగుండేదే, ఎందుకు లేట్ చేశారు అని చాలా విచారపడుతుంది. ఈ టైంలో ఇంకా మరియ రాను కూడా రాలేదు, ఇంటి దగ్గరే ఉంది. అంటే కొంత అలిగినట్టు, ఆయన టైంకి వచ్చి ఉంటే బాగుండేది. మనం కూడా ఒక్కోసారి మిస్అండర్స్టాండ్ చేసుకుంటాం, కానీ ఆయన అన్ని మేలు కోసమే. ఈలోపు ఎవరో వెళ్ళి చెప్పారు, యేసు ప్రభు వచ్చాడు, ఊరు బయట ఉన్నాడు, మీ అక్క వెళ్ళింది అనగానే ఆమె కూడా యాంగ్జైటీ పరిగెత్తుకుంటూ వస్తుంటే వీళ్ళు ఎక్కడికో సమాధి దగ్గరికి వెళ్తుందేమనుకున్నారు పక్కనోళ్ళు. ఆమె పరిగెత్తుకుంటూ వీళ్ళ చెల్లి కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆమె ఏం చేస్తుంది తెలుసా? ఆమె వచ్చి పాదాల మీద సాగిలు పడింది. సాగిలు పడి వాళ్ళు ఒకటే, వాళ్ళు ఏమంటారు, ఇక చనిపోయినాక ఏం చేస్తారు? మీరు ఎప్పుడైనా చూడండి, చనిపోయిన తర్వాత ఏమని చేయగలమా? ఏం చేయలేము. మహా అయితే పాతి పెట్టడం తప్ప ఏం చేయలేము. చనిపోయిన వాళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్తే ఎవరైనా బాగు చేస్తారా? అనారోగ్యంగా ఉన్న వాళ్ళని అంటే ఎక్కడికైనా హాస్పిటల్కు తీసుకెళ్తాం, బావిలో పడ్డా, దెబ్బలు తిన్నా, యాక్సిడెంట్ అయినా హాస్పిటల్ తీసుకెళ్తే బాగు చేస్తారు. చనిపోయినాక ఇంకేడ తీసుకెళ్తాం? హాస్పిటల్ తీసుకెళ్ళినా కూడా ఏమంటారు తెలుసా? ఇప్పుడు తెచ్చారు అవసరం లేదంటే తీసుకెళ్ళండి, మేమేం చేయలేమంటారు. సో వీళ్ళు బాధపడుతూ అక్కలు, నువ్వు ముందు వచ్చింటే బాగుండేది, మా తమ్ముడు చనిపోయాడంటే, అప్పుడు యేసుప్రభు అంటాడు, మరియా నువ్వు నమ్మిన ఎళ్ళ దేవుని మహిమ చూస్తావు, నువ్వు నమ్మట్లేదా? నేను సర్వశక్తి గల దేవుణ్ణు. అందుకే చూడండి ఈరోజు పాఠంలో యేసు ప్రభు సృష్టికర్త అయిన సర్వశక్తి గల దేవుడని నమ్మడం ప్రధానమైంది. విశ్వసించాలి, విశ్వసించకపోతే పొందలేము. కాబట్టి ఆయన అన్నాడు, నువ్వు నమ్మట్లేదని నమ్మితే నా మహిమ చూస్తావు అన్నాడు. అని సరే అప్పుడు ఇక వాళ్ళు ఆయన ఆమె ఏమంటది, నమ్ముతున్నాను, పునరుద్ధానంలో అందరూ లేపుతావంటది. కొన్నిసార్లు మన నమ్మి కూడా అట్టే ఉంటుంది, దేవుడు చేయగలడు కానీ నాకు ఇప్పుడు చేస్తాడు అని నమ్మలేము. విశ్వాసం అంటే నీ పరిస్థితుల్లో దేవుడు చేయగలడని నమ్మడం. సో సరే ఏదేమైనా వాళ్ళు నమ్మ నమ్మకపోయినా కూడా ప్రభు వాళ్లకు ఈ అద్భుతం చేయాలనుకొని అంటాడు, ఎక్కడ పెట్టారు ఆయన అంటారు. పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సమాధి అది చూపిస్తారు. చూడండి, ఇది ఒక ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. పరిగెత్తుకుంటూ వచ్చి ఇదిగో ఇక్కడ. అప్పటి రోజుల్లో, వెనకటి రోజుల్లో ఏం చేసేవాళ్ళు తెలుసా? కొండల్లో ఎడన్నా ఖాళీ ఉంటే సందులు, వాటిల్లో డెడ్ బాడీస్ పెట్టి పెద్ద రాయేసి మూసేవాళ్ళు. కొంతమంది డబ్బులున్న వాళ్ళైతే కొండల్లోనే సమాధిలాగా తొలిపించేవాళ్ళు, తొట్లా తొలిపించుకొని పెద్ద రాయి దాని మీద వేసేవాళ్ళు. డబ్బులు లేని వాళ్ళు ఏమో ఏడన్నా కొండల్లో సందు ఉంటే ఆ సందులో ఏడబెట్టినా పెడతారు. మొన్న అండమాన్ వెళ్తే కూడా ఒక గుహల్లోకి వెళ్ళాం. ఆ గుహలన్నింటిలో ఏడబెట్టిన సమా సమాధులు అంట. ఆత్మలు ఉండయని నమ్ముతున్నారు. ఏమి లేదు, ఆ లైట్లు లేక చీకటి ఉండలేకే ఏదైనా మిణుగురు పులుగులు మిడు మెరుతుంటే ఈ ఆత్మలు అంటున్నారు. సో కొండల్లో పెడతారు. అట్లానే లాజర్ని కూడా ఒక పెద్ద బండ సందులో పెట్టి ఒక పెద్ద బండ వేశారు. అప్పుడు యేసుప్రభు ఏమంటాడంటే, ఆ బండ తీయండి, బండ తొలగించండి అని పెద్ద మాట ఏమంటాడంటే, లాజరు బయటికి రా అన్నాడు. చూడండి, మనం చనిపోయిన వాళ్ళని బయట అంటే వస్తారా?
మనం చెప్తే రారు. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఆకాశం కింద భూమి పైన చనిపోయిన వ్యక్తిని కూడా లేపగలిగిన ఏకైకమైన వ్యక్తి, లేదా ఇలా చెప్పొచ్చు, మరణం మీద అధికారం కలిగిన వారు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరున్నారు? నిజమేనా? యేసు ప్రభు మాత్రమే. మీరు ఎప్పుడు చూడండి, కావాలంటే పరిశీలించండి, గుడ్డిగా నమ్మను అసలు యేసు ప్రభు తప్ప ఎవరైనా దేవుళ్ళు అనబడ్డ వాళ్ళు కొంతమంది అయితే యేసు ప్రభు లాగా చేయాలని నేను కూడా చనిపోతా, సజీవ సమాధి అవుతా, మూడో రోజులు ఎత్తా అన్నాడు. మూడు రోజులు కాదు, ముప్పై సంవత్సరాలు అయినా అడ్రస్ లేదు. వాళ్ళు కూలిపోయారు తప్ప, మట్టి అయిపోయారు తప్ప ఎవరు మనిషి లేకుండా అంతే. గుర్తుపెట్టుకోండి, is man, మనిషి లేదా లేని కల్పితం అన్న అయి ఉండాలి. కల్పితం చెప్పొచ్చు, మనిషి అయి ఉంటాడు, లేకపోతే ఈ రెండు తప్ప జరగదు అంతే. కానీ సృష్టికర్త అయిన దేవుడు శరీరధారిగా భూమి మీదకు వచ్చాడు, ఆయన యేసు. అందుకే ఆయన దేవుడని రుజువు చేయడానికి తుఫాన్ ఆపాడు, కుష్ఠరోగులు స్వస్థపరిచాడు. అసలు యేసు ప్రభు చేసిన అద్భుతాల్లో టాప్ మోస్ట్ ఏంటంటే మరణం నుండి బయటకు తీయడం. ఈ లాజర్ను కూడా ఆయన అన్నాడు, ఎక్కడ ఎక్కడ పెట్టారు? పలానా చోట చూపించారు. లాజరు బయటికి రన్నాడు. అనగానే ఏమైంది తెలుసా? ఇదిగో చూడండి ఎలా వచ్చాడో తెలుసా? ఎక్కడేం కనపడుతుంది మీకు? ఇక్కడేం కనపడుతుంది? ఇది నిన్నిచ్చిన బన్రోటి మొక్క కాదు. ఇదేంటి తెలుసా? చనిపోయిన లాజరు అప్పటి దినాల్లో తెల్లని వస్త్రాన్ని ఎక్కువగా చుడతారు. ఇంకో మాట చెప్పాలంటే చాలా పద్ధతులు లోకం దేవుని బిడ్డల నుండి, యూదుల నుండి, బైబుల్ నుండే నేర్చుకున్నాయి చాలా పద్ధతులు. ప్రతి విషయానికి పరిష్కారం, జ్ఞానం దేవుని బిడ్డల్లోనే పుట్టింది. అందుకే బైబిల్లో పనిముట్లు కనుగొన్నది ఎవరు, ఖండాలు విభజించబడింది ఎప్పుడు, భాషలు ఎప్పుడు తారం, అన్నిటికీ ఆధారాలు ఉంటాయి బైబిల్. అందుకే ఆది కాండాన్ని ఆరంభాల గ్రంథం అంటారు. ప్రతి దాని యొక్క బిగినింగ్ని చెప్పేది. అట్లానే డెడ్ బాడీని కూడా చనిపోయినాక ఎలా పెట్టాలి అనేది భక్తుల పద్ధతులు. వాళ్ళు ఒక తెల్లని వస్త్రం చుట్టి సుగంధద్రవ్యాలు పూసి చెడిపోకుండా, వీళ్ళ దగ్గరే యూదుల దగ్గర ఐగుప్తీలు నేర్చుకొని పిరమిడ్స్ అని పెట్టి ఇప్పటికి కూడా కొన్ని డెడ్ బాడీ చెడిపోకుండా ఉంటాయి. అంత పవర్ఫుల్ అయిన ఖరీదైన సుగంధద్రవ్యాలు ఉన్నాయి సృష్టిలో దేవుడు పెట్టాడు. సో అట్లాగూ లాజరుకి డెడ్ బాడీ అది ఇదంతా పూసారు కదా, లాజరు బయటకు రాని దేవుడు అనగానే ఈ చుట్టబడిన గొడ్డుతోనే బయటకు వచ్చాడు. వాళ్ళు ఎందుకంటే అక్కడ యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి ఎవరు పారిపోలేదు, ఆయన సంగతి తెలుసు, అప్పటికే ఆయన గురించి విన్నారు. చాలా చోట్ల అనేక అద్భుతాలు చేశాడు, వచ్చాడు. ఎవరు లేకపోతే మనం ఒక్కళ్ళమైతే పారిపోతాం, ఆల్రెడీ అందరూ ఉన్నారు, పగలు దాని తోడు యేసు ప్రభు ఉన్నాడు సర్వశక్తి కల. అప్పుడు అంటాడు చివరిలో, మీరు ఆయన కట్లు విప్పి ఆయన పోనివ్వండి, ఆయన కట్లు విప్పి ఆయన్ని పోనివ్వండి అని చెప్తాడు. సో వాళ్ళు చేయాల్సిన పని. తర్వాత ఇతనికి ఆహారం పెట్టండి అని కూడా చెప్తాడు కొన్ని చోట్ల.
సో అంటే వాళ్ళ బాధ్యత వాళ్ళు చేయాలి, ఆయన పని ఆయన చేశాడు. యేసు ప్రభు మాట సెలవిస్తే, గుర్తుపెట్టుకోండి, ఆయన ఆజ్ఞాపిస్తే జరగంది లేదు, అంతే, ఎంతటిదైనా జరిగిపోతుంది. అందుకే ఆయన నమ్మి ఆయన విశ్వసిస్తే ఆయన శక్తిని కూడా అనుభవిస్తాం. కాబట్టి చెప్పిన తర్వాత అంతకుముందు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు యెరూషలేముకి వచ్చినప్పుడల్లా ఈ మార్తా, మరియా, లాజరు వాళ్ళ ఇంటికి వచ్చేవాడు. ఈ లాజరు యేసు ప్రభు నమ్మల. యేసు ప్రభు వచ్చినప్పుడల్లా ఇంట్లో ఉండేవాడు కదా, అందుకే మరియా మార్తే కనపడతారు. ఎప్పుడైతే యేసు ప్రభు తిరిగి లేపాడో అప్పుడు బతికిన కానుడు అంటే పెద్ద అపాయంలో తప్పించాడు కదా. చూడు, ఒక్కొక్కసారి పెద్ద రోగంలో తప్పితేనే ఇక యేసు ప్రభు నమ్ముకుంటాం. ఆయన చనిపోయిన వాడిని లేపాడు కదా. అక్కడ తర్వాత నుండి లాజరు కూడా దేవుని నమ్మిన వ్యక్తిగా చూస్తాం, వాళ్ళతో కనబడతాడు. మరియా, మార్తా, లాజరు. బైబిల్లో మనం అందుకే లాజరు తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు వచ్చినప్పుడు లాజరు కూడా ఉన్నట్టు మనం చూస్తాం. చూసారా? అందుకే ఏదో ఒక ఏదో ఒక అపాయంలో దేవుడు తప్పించిన కాడి నుంచి అయినా ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. మీరు చిన్నప్పుడు చంటి బిడ్డలు ఉన్నప్పుడు బ్రతుకుతారో లేదో అని ఎన్నో అపాయాలు వచ్చినాయి. తల్లిదండ్రులు తల్లికి తెలుసు, అడిగి తెలుసుకోండి కావాలంటే. నీకు పలానా రోగం వచ్చింది, నీకు పలానా జాండీస్ అయినాయి, కామెర్లు అయినాయి, చనిపోతావు అనుకున్నావు, ఆ దేవుడి దయవల్ల నువ్వు బ్రతికావు, ఇలా చెప్తారు. చూసారా? ఎన్నో అపాయాల్లో దేవుడు మనల్ని తప్పించాడు. ఎన్నో యాక్సిడెంట్స్, ఎన్నో ప్రమాదాలు. ఇందా మేము వచ్చేటప్పుడు చరిత తలకాయ బయట పెట్టింది, అప్పుడు వేరే వెహికల్ వస్తుంది, వాళ్ళ అమ్మ కూడా చూడలే, అప్పుడే కోపాడు. మొన్న ఎక్కడ ఉన్నంటే ఎవరో ఫోన్ మాట్లాడుతున్నాడంట బస్సు బయట, బస్సు పక్కన ఇంకో బస్సు వచ్చి తలకాయ వరకు తెగిపోయి వెళ్ళిపోయింది. ఫోన్లో వాళ్ళు అలో అలో అంటానే ఉండారు, ఇక ఫోన్ మోగట్లేదు తెలుసా. మొన్న రీసెంట్గా కూడా ఎక్కడో తల వరకు కట్ అయింది, ఆటో బోల్తా పడి. ఎన్నో అపాయాలు మనకు తెలియకుండా దేవుడు తప్పిస్తాడు. మీరు పిల్లలు తెలియదు, ఎట్ట పడితే అట్ట చిందులేస్తారు, దేవుడు కాపాడుతున్నాడు మన కదా. ఇక లాజరు ఎప్పుడైతే మృతి చెందిన ఆయన బ్రతికించాడో యేసు ప్రభు నమ్ముకున్నాడు. మరియా మార్తలతో ప్రభు కొరకు తీర్మానం చేసుకున్నాడు. అంతేకాదు, యేసు ప్రభుని హృదయంలో ఎలా చేర్చుకోవచ్చు, ఎలా జరిగింది లాజరు జీవితంలో అంటే ఇదిగో సిలువ. యేసు ప్రభు సిలువ కార్యం నందు విశ్వాసం ఇస్తే చాలు. చూడండి, సిలువ ఇంట్లో పెట్టుకుంటే కాదు పరలోకం, సిలువ మెళ్ళో వేసుకుంటే కాదు, సిలువ చేతికి కట్టుకుంటే కాదు, సిలువ నోట్సుల్లో వేసుకుంటే కాదు, సిలువ యొద్దకు రావాలి. సిలువలో యేసు ప్రభు మన కోసం ప్రాణం ఇచ్చాడు. మనం అడగాలి, యేసు ప్రభువా, బైబిల్ చెప్తుంది మొదటి యోహాను ఒకటి ఏళ్ళు ఏముందో తెలుసా? యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయును అని బైబిల్ చెప్తుంది. యేసు ప్రభు రక్తం ప్రతి పాపం కడిగిద్ది. అందుకే మనం అడగాలి, యేసు ప్రభువా నీ రక్తంలో నన్ను కడుగు, నా ప్రతి పాపం కడుగు, నన్ను శుద్ధి చేయంటే యేసు ప్రభు ఎంత మంచి దేవుడో తెలుసా? తెలియక మనం, నేను కూడా ఒకప్పుడు అనుకున్నా యేసు ప్రభు అంటే ఏదో మాలోళ్ళు, మాదిగోళ్ళు, లేకపోతే పల్లెటూరోళ్ళు, చదువులేని ఇట్లా ఏదేదో అనుకుంటు ఎన్ని అపోహలు. బైబుల్లో ఒక్క చోట కూడా కుల ప్రస్తావన లేదు.
కులాలు మతాలన్నీ మనుషులు పుట్టించిన. అందుకే చూసారా, ప్రతి మతానికి మత స్థాపకుడు ఉంటాడు. క్రైస్తవ్యానికి మత మనిషి ఎవరు లేరు, దేవుడే భూమి మీదకి వచ్చాడు. వాస్తవానికి అంతకుముందు కూడా భూమి పుట్టిన కాడి నుంచి ఉంది క్రైస్తవ సృష్టికర్త అయిన దేవుడు. ఆయన సేవించే విధానాలు మార్పు. కాబట్టి అందుకే ఇది ఎవరికో కాదు, యేసు ప్రభు అందరికీ. బైబుల్ అదే చెప్తుంది. అపోస్తుల గారు పది ముప్పై ఆరులో యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అక్కడక్కడ మీరు చూసి ఉంటారు, వ్యాన్ల మీద ఉంటుంది, కొంతమంది ఇళ్ల మీద ఉంటుంది, చర్చి మీద ఉంటుంది. యేసుక్రీస్తు ఎవరికి ప్రభు? అందరికీ ప్రభు అని ఉంటుంది కదా. Jesus Christ is Lord for all. చిన్న లేదు, పెద్ద లేదు, యవనస్తులు లేదు, పిల్లలని లేదు, ముసలోళ్ళని లేదు, చదువుకున్న చదువు, పరలోకానికి చదువులు ఇవన్నీ కూడా ఏం అవసరం లేదు. అందుకే యేసు ప్రభు వచ్చినప్పుడు జా చేపలు పట్టుకునే జాలరులను ఎంచుకున్నాడు. నువ్వు మనిషి ఉంటే చాలు, యేసు ప్రభుకు కావాలి. యేసు ప్రభు సృష్టిలో ఇష్టంగా చేసుకున్న మనిషిని. మిగిలిన సృష్టి అంతా మనిషి కోసం, దేవుడికి అవసరం లేదు. నీళ్లు లేకపోయినా దేవుడు ఉంటాడు, సూర్యుడు లేకపోయినా దేవుడు ఉంటాడు, కరెంట్ లేకపోయినా దేవుడు ఉంటాడు, మామిడికాయలు లేకపోయినా దేవుడు ఉంటాడు. ఇవన్నీ మనిషి కోసం ఇచ్చాడు. మనం ఏం చేస్తున్నాం? దేవుడు ఇచ్చిన అన్ని శుభ్రంగా దీన్ని గుట్టుకుని మింగి దేవుడిని నమ్మకుండా జీవిస్తున్నాం, నిద్రపోతున్నాం. దేవుడిచ్చిన అనుభవిస్తున్నప్పుడు దేవునికి thanks చెప్పాలి. చూడండి, మనం ఎవరన్నా ఏదన్నా ఇస్తే thanks అంటారు కదా. పెన్ రాసుకోవడానికి ఇస్తే ఏమంటారు? Thank you uncle, thank you aunty అంటారు కదా. పెన్ ఇస్తేనంటే చూడండి, ఇందాక కరెంట్ లేకపోతే కాసేపు అల్లాడిపోయారు. మరి ఇప్పుడు కాసేపు ఉండాక అన్నం లేదనుకో, అంకుల్ అన్నాడు నాకు భోజనం లేదని, ఎట్టుంటుంది? కడుపులో నొప్పితో ఏలపడతా వెళ్ళాల్సి వస్తుంది. ఏది లేకపోయినా జీవించలేవు. ఇవన్నీ ఇచ్చిన దేవుణ్ణి. అందుకే సిలువ సిలువ ఎద్దుకొస్తే యేసు ప్రభు సిలువలో రక్తం మనల్ని పరిశుద్ధపరుస్తుంది. సిలువ కార్యం నందు విశ్వాసం వస్తే క్షమించబడతాం. అందుకే యేసు ప్రభు మన కోసం సిలువలో ప్రాణం ఇచ్చాడు. ఒక్క నిమిషం మౌనంగా మోకరించండి. చిన్న ప్రార్థన చేసుకున్నాక మీరు హ్యాండ్ వర్క్ క్లాసులకు వెళ్ళొచ్చు. ఒక్క నిమిషం మౌనంగా. వన్ వన్ అనగానే ఏం చేయాలని చెప్పారు? వన్ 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 అనగానే కొంతమంది వన్ వస్తుందని లేచి వెళ్తూ ఉంటారు, వెళ్ళకూడదు. వన్ అనగానే మోకరించాలి. నెంబర్ టూ నెంబర్ టూ అనగానే చేతులు జోడించాలి. త్రీ అనగానే okay ready, one two three. ఇంకా కళ్ళు తెరకూడదు, కళ్ళు మూయాలి. మనసులో చేసుకోండి, అందరూ మనసులో చేసి, ప్రభువా నీ రక్తంలో నా పాపములు కడుగు, నీ రక్తంతో నా హృదయాన్ని కడుగు, నా చిన్న హృదయంలోకి రండి యేసయ్యా. చిన్నవారు చిన్న బిడ్డలు నాకు ఇష్టమన్నావు కదా, నన్ను కూడా నీ బిడ్డగా చేసుకో, నన్ను నీ కుమార్తెగా చేసుకో, నన్ను నీ కుమారుడిగా అంగీకరించు, నా ప్రతి తప్పులు క్షమించు, నీ రక్తంలో నా హృదయాన్ని కడుగు, నా పేరు నీ గ్రంథంలో రాయి, నాలో విశ్వాసం వృద్ధి చేయి, నా పాపాలు క్షమించు, నా లోపల నివసించండి, నా ద్వారా కూడా మీ శక్తిగల కార్యాలు వెల్లడి చేసుకోండి, మా ఇంట్లో వాళ్ళందరినీ దర్శించండి. ఈ మాటలు మీ అంతరంగంలో అంటూ చివరిలో యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి అనండి.
అట్లానే కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, ఈ మాటలు కొందనాలు. చనిపోయిన మానవుణ్ణి ప్రపంచంలో బ్రతికించేది ఎక్కడ లేదు, కానీ మీరొక్కళ్ళే మరణం మీద జయం పొందిన వాళ్ళు, మరణం మీద కూడా అధికారం కలిగిన వారు. అందుకే మరణించిన లాజరును బయటకు లేపారు. మీ శక్తి ఇది మాటల్లో చెప్పలేము, చాలా కొద్దిగా వివరించాం. ప్రభువా, ఈ బిడ్డల హృదయాలకు మీరే మరి ఎక్కువగా తేటపరచాలి. మీరు అనంతమైన శక్తి గల, ఈ సృష్టి లేనప్పుడు మీరున్నారు. ఇవన్నీ మీరు మాటతో కలుగ్గాకంటే కలిగినాయి. పక్షులు, జలచరాలు అన్నీ మీరు మాటతో, ఏనుగులైనా సరే మీరు కలుగునుగా కనగా వచ్చినాయి. మనుషుణ్ణి మీ చేతులతో నిర్మించుకున్నారు. ఈరోజు మేము భూమి మీద ఉన్నామంటే మీరున్నారు కనుకనే, మీ చేతులు నిర్మించినవి కనుకనే. ప్రభు, ఈ బిడ్డలు మరి ఎక్కువగా మీ ప్రేమను అర్థం చేసుకుంటుకు, మిమ్మల్ని ఎరుగుటకు సహాయం చేయండి. ఈ పరిచర్య ముద్రించమని, మిగిలిన సమయం అంతా మాకు ఆశీర్వాదకరంగా చేయమని మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుస్తున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. రైట్, నిన్నట్లాగా గ్రూప్స్ కూర్చోండి. నిన్న నిన్న మొన్న మీరు గ్రూప్స్ కూర్చున్నారు కదా, ఇవాళ కొద్దిగా ఎక్కువ ఉన్నారు. రెండు రెండు గ్రూపులు కూర్చోండి. Boys two groups, girls two groups కూర్చోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సెట్ చేయండి. టీచర్స్ త్వర త్వరగా లేచి మీరు టీచర్స్ నుంచోవాలి, నుంచోని సెట్ చేయండి త్వర త్వరగా. మనకు టైం లేదు, వెరీ ఫాస్ట్ చేయాలి. మళ్ళీ ఇంకో లెసన్ ఉంది, టైం ఉంటే చివరిలో కొన్ని యాక్షన్ సాంగ్స్ పాడి ముగిద్దాం. కొత్తగా వచ్చిన వాళ్ళు అక్కడక్కడ సెట్ చేయండి. నిన్న నిన్న గ్రూప్ వాళ్ళు యథావిధిగా ఫామ్ అవ్వండి. మీరు ఓల్డ్ గ్రూప్ రౌండ్గా ఫామ్ అయిపోండి. మీ పెన్సిల్స్ మీరు తీసుకెళ్ళండి, మీ పెన్సిల్స్ తీసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మీరు ఏదో గ్రూప్లో ఆంటీ వాళ్ళు చెప్తారు, ఆ గ్రూప్లో కూర్చోండి. Girls and two groups, boys and two groups చేయండి త్వర త్వరగా. టీచర్స్ గ్రూప్కి ఒకళ్ళు కూర్చోండి, అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు టీచర్స్ కూర్చోండి గ్రూపుల్లో.